అండి, welcome to our channel. చూస్తున్నది నా Prapancha Parichayam YouTube channel. చూడండి, కొన్ని కూరగాయలు అయితే వచ్చినాయి మన తోటలో, తెంపుకుందాము. నాన్న బీరకాయలు తెంపుతావా నువ్వు? ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు ఫస్ట్. హాయ్ చెప్పు. హాయ్. ఇది చూడండి, బీరకాయలు అయితే అయినాయి. బీరకాయలు తెంపుకుంటూ ఫస్ట్ టైం తెంపుతున్నా ఇప్పుడే. ఇంకా పిందెలు మంచిగా అవుతున్నాయి, మూడు అయితే వచ్చినాయి. ఇక్కడ ఆనంకాయ పిందె కూడా మంచిగా వచ్చింది చూడండి, ఇంట్లో మంచిగా పడుతుంది. చేయి పెట్టి చూపియొద్దు అంటారు కదా, అందుకే నేను చూపిస్తలేను. కానీ ఇక చూడండి ఇక్కడ ఉంది. ఇక చూడండి బీరకాయ ఎంత బాగుంది చూడండి, అందుతలేదు నాన్న. నాని వస్తలేదు, ఇది వచ్చింది అమ్మ, పట్టుకో నాన్న. చూడండి పైకి ఉంది కదా, కుర్చీ వేసుకుంటే అంత కానీ సంతోష్ కూర్చున్నాడు కుర్చీ మీద. ఇక్కడ చూడండి ఇంకా ఖరాబ్ బీరకాయ, ఇక్కడ కొంచెం కిందికే ఉన్నాయి ఇవి. చాలా గట్టిగా ఉన్నాయి. పట్టినా బాగున్నాయా? ఫ్రెండ్స్ చూపి చూపి బీరకాయలు చూపి. ఇంకొకటి కూడా ఇక్కడ ఉంది, కొంచెం చిన్నగా ఉంది కానీ తెంపుకుందాం, ఎందుకంటే మూడు అయితే సరిపోతాయి కూరకు. చినిగిపోయింది ఇది, కత్తెర మొండిగా అయింది కదా. చూడండి ఇది మంచిగానే ఉంది కానీ ఇట్లా చినిగిపోయింది. బీరకాయలు అయితే తెంపు చూడండి ఎంత బాగా వస్తుంది. ఆనంకాయ తీగ చూడండి ఎంత బాగా పోయింది. ఇక్కడ పోయింది బీర తీగ, ఇక్కడ పోయింది. కాకర పిందెలు కూడా పడుతున్నాయి మంచిగా. ఇక్కడ చూడండి చిక్కుడు చెట్టు కూడా మంచిగా పందిరికి వాకుతుంది. కొన్ని బెండకాయలు ఉన్నాయి, తెంపుకుందాము. ఓ కింద పడే కింద పడే కింద పడే, కూర్చో, నేను వేస్తా, కూర్చో కూర్చో. ఇంకా తీగ జాతులు ఒకసారి వెళ్ళినాయి అంటే ఇంక వెళ్తూనే ఉంటాయి మనకి. ఇంకా ఆనంకాయలు వస్తాయి, కాకరకాయలు వస్తాయి, బీరకాయలు వస్తాయి. మళ్ళీ ఇవి కొంచెం అయిపోతుంటే మళ్ళీ వేసుకుంటే బాగుంటుంది, వేసుకోవాలి మళ్ళా. చూడండి దొండ తీగ అయితే మంచిగా వస్తుంది, ఇంత బాగా వస్తుంది, పచ్చగా వస్తుంది.
ఈడ కూర్చున్నా, ఈడ కూర్చో నువ్వు, నేను బెండకాయలు తెంపుతా. ఏడున్నాయి బెండకాయలు? ఏడున్నాయి? ఇట్లా పట్టుకో, ఇది పట్టుకో. ఇట్లా మనం కూరగాయలు అన్నీ తెంపుకొని పోయి వండుకుందాము. తెంపుదామా? చూడండి బెండకాయలు. ఇది ఏమైతుందంటే నేను మొత్తం ఆకు మొత్తం చింపేసిన, తెంపేసిన, ఇది ఆరతలేదు అన్నట్లు. కింద ఆరాలే కదా అని ఆకులతో మనకేం అవసరం లేకుంటుంది అట్లా అని కొంచెం గాలి కొడుతుందని తీసేసిన, ఆకులు మొత్తం తీసేసిన. చూడండి చూడండి బెండకాయలు లేతగా ఎంత బాగున్నాయి చూడండి. బాగున్నాయా? కొంచెం ఎక్కువ వెళ్ళినాయి ఈరోజు. తింటావా నాన్న బెండకాయలు? తింటావా? ఆ చెట్లకు కూడా తెంపుకొస్తాయి గుండు. చూడండి ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనం తొందరగానే తెంపేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ముదిరిపోతాయి. ఇవి తొందరగా ముదురుతాయి అన్నట్లు. మళ్ళీ ఒక 3 రోజులు అయ్యే వరకు మళ్ళీ మనం బెండకాయలు తెంపుకుని వస్తాయి. అట్లా ఉంటుంది అన్నట్లు బెండకాయలు అది. చూడండి ఇన్ని బెండకాయలు అయితే వచ్చినాయి. పట్న గోరుచిక్కుడు అయితే కొంచెం ఉంది. సరే ముదిరిపోతుంది, ఇది కూడా తెంపుకుందాం. ఏమిట్లనో కిచిడీలోనో ఏమిట్లోనో వేస్తే అయిపోతుంది కదా. ఒక 10 చెట్లు ఉంటే సరిపోతున్నాయి, కానీ నేను వేసినా కానీ అవి బతకలేదు. ఎండాకాలంలో వేసిన చెట్లు ఇప్పుడు కాస్తున్నాయి అన్నట్లు ఇవి. ఎందుకు తీసేతని ఉంచిన అట్లనే. ఇంకా చూడండి మొత్తం మంచి చిన్న చిన్న పిందె మీద ఉంది ఇదంతా. ఇక్కడ కూడా మళ్ళీ వేసుకున్నా, ఇవి అవుతున్నాయి. అట్లనే కొంచెం పాలకూర కూడా ఉంది, తెంపుకుందాము. ఇక్కడ చూడండి చెట్ల మధ్యలో ఇట్లా వేసుకుంటా కదా నేను, ఇంత మంచిగా వచ్చింది చూడండి. మొలిస్తే అట్లా ఇడిచిపెడతా అన్నట్లు నేను. ఇంత పెద్ద పెద్ద ఆకు చూడండి ఎంత బాగా వచ్చింది. ఇంకొకటి టమాటా చెట్లలో కూడా ఉంది. ఇక్కడ చూడండి, వీటికి కట్టెలు వాతుకోవాలి. ఇయ్యాలనే కొంచెం వర్షం తక్కువ ఉంది, చూడాలి సాయంత్రం ఇట్లా వాతుకోవాలి. ఎందుకంటే టమాటా చెట్లు కదా పాడిపోతాయి. చూడండి గుంపుగా అయినాయి కానీ లోపల పాలకూర మాత్రం మంచిగా వచ్చింది. కొంచెం ఒత్తునే అయినాయి. మొత్తం కట్టెలు వాతుకొని తాడు కట్టుకున్నామంటే మంచిగా అవుతాయి. పూత కూడా అవుతుంది. వర్షం ఇట్లే పడితే పడిపోతాయి కూడా, తొందరనే కట్టుకోవాలి.
చూడండి మనకు చెట్ల మధ్యలో ఇట్లా పాలకూర ఎంత బాగా వస్తుంది చూడండి. చూడండి ఎంత పెద్ద పెద్దగా అయింది చూడండి ఆకులు చూడండి. మనం ఆడ ఈడ ఇడిచిపెట్టినామంటే ఇట్లా పాలకూర అయితే మంచిగా వెళ్తుంది. ఇది తెంపిన కొద్దిగా వెళ్తూనే ఉంటుంది అన్నట్లు, మనకు ఒకటేసారికి కాదు ఇది. మనం ఇట్లా తెంపుకుంటే మళ్ళీ వారం రోజుల వరకు మళ్ళీ వస్తుంది మంచిగా. అందుకే ఏదైనా పాలకూర చెట్టు ఉంటే ఇడిచిపెడతాను నేను. పాలకూర చెట్టు కానీ ఇంకొకటి తోటకూర, పెరుగు తోటకూర అంటారు కదా, అది కూడా ఇంకా ఇడిచిపెడతా. ఇంకా అది కూడా వస్తుంది అన్నట్లు మంచిగా. ఇది చూడండి వర్షాలు పడుతున్నాయి కదా, ఇది చూడండి ఎట్లా మురిగిపోతుంది, ఇట్లా అవుతుంది. అందుకే ఎంబడెంబడే తెంపుకోవాలి, కొంచెం లేట్ అయింది. ఇగో ఇట్లా పడిపోతుంది. కూరగాయలైనా ఆకుకూరలైనా మనం తొందరగా వచ్చినప్పుడే తీసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ చూడండి బెండ చెట్లలో కూడా ఒక చెట్టు ఉంది, ఇది కూడా తీసుకున్నాము. ఇంకా సపరేట్ పాలకూర పోసుకున్నాను నేను, కానీ చెట్ల మధ్యలో కూడా ఉంది కదా తీసుకుంటున్నా. ఇక్కడ చూడండి చిక్కుడు చెట్ల, ఇవి చిక్కుడు చెట్లు. ఇది పుండికూర అయితే మొన్న తీసుకున్నా. ఇక్కడ చూడండి పాలకూర ఈడ కూడా చూడండి ఎట్లా ఉంది చూడండి. ఇక్కడ చూడండి తొందరగా తీసుకోలేదు కాబట్టి అడ్డం పడ్డది చూడండి ఇట్లా. అందుకే ఎప్పుడు వస్తే అప్పుడు తీసుకోవాలన్నట్లు. పెద్ద పెద్ద ఆకుతో ఎంత బాగా వచ్చింది చూడండి. ఇక్కడ కూడా ఇట్లా దీని గాలి కూడా కొడతలేదు కానీ మంచిగా అయింది చూడండి ఇట్లా. పుండి కూర కూడా వచ్చింది తీసుకొని ఇంకే రేపన్నా ఎల్లుండి నా తీసుకుంటా. ఇంకొంచెం తీసుకుందామా నాన్న? ఇక్కడ చూడండి ఇందులో బీర చెట్టు ఉంది, ఇందులో కూడా పాలకూర చెట్టు చూడండి ఇట్లా వచ్చింది. ఇంకొకటి టమాటా చెట్టు కూడా పెట్టినా ఈడ, తీగ పైకి పోతుంది కదా, ఇక్కడ టమాటా చెట్టు పెట్టుకోవచ్చు అని పెట్టినా. దీంట్లో అట్లా పెట్టినా చూడండి, దీంట్లో కూడా అట్లా పెట్టినా. ఎందుకంటే తీగ పైకి ఉంటుంది కదా, కింద ఖాళీగానే ఉంటుందని ఇట్లా పెట్టేసిన నేనైతే. ఇక్కడ ఆనంకాయ చెట్టు కాడ కూడా టమాటా చెట్లు ఇట్లా పెట్టేసిన. ఇక్కడ చూడండి ఇందులో నేను గులాబీ చెట్లు పెడదామని ఉంచిన. ఇది చూడండి పాలకూర చెట్టు ఎంత పెద్దగా అయింది చూడండి. ఇవన్నీ పూల మొక్కల కోసం పెట్టుకున్నా నేను పెరుగు బకెట్లన్నీ. ఇందులో అయితే టమాటా చెట్టు మొలిసింది, వంకాయ చెట్లు మొలిసినాయి, అట్లనే ఉన్నాయి. ఇక్కడ చూడ అంటూ కట్టినా నేను గులాబీ చెట్లు అన్నీ. ఇవి కొంచెం బతికినాక పెడతా అందులో. ఇక్కడ చూడండి ఇవన్నీ కొమ్మలన్నీ పెట్టేసుకున్నా అన్నట్లు చిన్న చిన్న దానిలో. ఇక్కడ చూడండి ఇట్లా గులాబీ మొక్కలు మనకేమైతే ఏదైతే కావాలనో ఏమన్నా తెచ్చి, అంటే బయట ఎవరితో ఉంటే తెచ్చి అయినా సరే, నాతో ఉన్నాయైనా సరే, ఇట్లా ఇట్లా పక్కల మండ ఇరిచి ఇట్లా పెట్టుకున్నా. ఇంక పక్కల కూడా అడిగి తీసుకున్నా, నాకు ఇష్టమైన కలర్ ఉంటే ఇట్లా పెట్టుకొని కొంచెం మంచిగా ఎగురు వచ్చినాక అందులో పెట్టుకుందామని ఇట్లయితే పెట్టుకున్నా.
చూడండి పాలకూర అయితే ఇంత వచ్చింది. ఇంకా పాలకూర కుండీలా తీసుకుందాం. ఇంకా వస్తున్నా నాన్న, నీ దగ్గరికే వస్తున్నా. ఏడుకోయిన అనుకున్నావు, ఈగిన్నే ఉన్నా. ఈడ తెంపుకుంటా, పాలకూర తెంపుకుంటా, ఈయన కూర్చో. చూడండి మనం పాలకూర కుండీ ఇది. ఇది చూడండి పెద్ద పెద్ద తెంపుకుంటా, ఎందుకంటే ఎండ ఎక్కువ కొడతలేదు కాబట్టి మురిగిపోతుంది. అందుకే కొంచెం కొంచెం తీసుకోవాలి. ఇంకా చూడండి ఆడికి పడి మురిగిపోతుంది కూడా. ఇక్కడ చూడండి కొంచెం ఒత్తుగానే ఉంది కదా, పలచగా ఉంటే బాగుంటుంది. కానీ ఇంకా చూడండి ఇట్లా అవుతుంది. ఎండలు కొడితేనేమో ఏం కాదు, కానీ వర్షాలు పడుతున్నాయి కదా, అందుకు పడిపోతుంది అన్నట్లు, పడిపోతుంది, మురిగిపోతుంది. అందుకే ఎంబడెంబడే తెంపుకోవాలి మనము. చూడండి ఆకుకూరలు కూరగాయలు ఎంత బాగా వస్తున్నాయి మన తోటలో. ఎవరైనా ఐడియా ఉంటే వేసుకోండి, బాగుంటుంది. కొంచెం ఇబ్బంది అవుతుంది వేసుకోవడానికి, ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఇబ్బంది అవుతుంది, కానీ తర్వాత నాన్న తర్వాత బాగుంటుంది. నాన్న కింద పడదా, తీసుకో తీసుకో. మనం కిచెన్ వేస్ట్ అవన్నీ ఊరికనే పడేస్తాం కదా, చిన్న చిన్న కుండీలు చూసుకొని ఆకుకూరలు కూరగాయ మొక్కలు పెట్టుకుంటే బాగుంటుంది. అన్నీ కల్తీ ఫుడ్ అయింది కదా ఇప్పుడు, కొంచెం మనకి ఏది చేతనైతే అది చేసుకోవచ్చు. ఏ ఫ్రెండ్స్కి చూపిస్తున్నావా నాన్న? చూపిస్తున్నావా? ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. పైన తెంపుకొని పోయి వండుకుంటే అసలు వండుతుంటే నాకు అది మంచిగా అనిపిస్తుంది, తెంపుతుంటే మంచిగా అనిపిస్తుంది, అంటే చాలా ఇష్టం అనిపిస్తుంది అన్నట్లు మన తోటలో తెంపుకొని మనం వండుకుంటున్నాం కదా అని. మేము సాయంత్రం పూట పైనకి వస్తే కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది చెట్ల మధ్యలో. అసలు సంతోష్ నేను మంచిగా తిరుగుతాం, ఇట్లా వెళ్ళి వాకింగ్ చేస్తాము. చెట్లను చూస్తుంటే సగం సంతోషం అవుతుంది మాకైతే. ఇంకా కింద అయితే పూల చెట్లు అవన్నీ ఉన్నాయి మంచిగా, పైన కూరగాయ చెట్లు, పూల మొక్కలు అయితే తక్కువ ఉన్నాయి. గులాబీ చెట్లే ఉండే ఎండాకాలంలో ఒక 4 చనిపోయినాయి, 2 అయితే ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు పెట్టుకుంటా. చూడండి పాలకూర అయితే ఇంత వచ్చింది, సరిపోతుంది. ఇంకా బీరకాయ చినిగిపోయింది కదా ఒకటి. చూడండి పాలకూర వచ్చింది, కొన్ని ఆగు నాన్న కూర్చో, నువ్వు కూర్చో, ఆగు. బీరకాయలు బెండకాయలు వచ్చినాయి. చూసిండ్రు కదా మన కూరగాయలు ఎంత బాగా వచ్చినాయో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న. ఆ కూరగాయలు ఎట్లా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.